హాయ్ అండి. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు కదా, ముందు వీడియోలో పోస్ట్ చేశాను. నేను మా బాబు, చిన్న బాబు కలిసి వెళ్ళాము. మీకు ఐడియా ఉంటే చెప్పండి అని చెప్పేసి. ఈ లొకేషన్ చూసైనా మీకు చాలామందికి ఐడియా వచ్చి ఉంటుంది. ఇది ఏ ప్రాంతము, ఎక్కడ బీచ్ అనేది మీకు ఏమైనా ఐడియా ఉంటే మెసేజ్ పెట్టండి. నేను మా బాబు వెళ్ళేటప్పుడు మాకు ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ ఎదురయ్యారనమాట. అయితే ఆవిడ మా బాబు నడిచి వెళ్తున్నారు, నేను వెనకాల ఉండి వీడియో తీస్తున్నాను. ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి చూపించాల్సినవి, చూపించడానికి లెంత్ సరిపోవట్లేదని చెప్పేసి నేను చిన్నగా తీసానండి. మీకు ఎవరికైనా ఈ ప్లేస్ ఐడియా ఉంటే ఎక్కడనేది కామెంట్ రూపంలో పెట్టండి. ఇక్కడ మేము ఏమేమి తీసుకున్నాం అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మా చిన్న బాబుకి అయితే వీడియో తీయడం ఇష్టం ఉండదు, వెనక్కి వెనక్కి.